Hi guys, what's up? Good morning. Welcome back to Juhith Vlogs. Welcome back to one more vlog guys. Firstly అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. సో మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, మనం మన Bangalore ఇంట్లో వరలక్ష్మి వ్రతం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. Morning morning I look crazy, ఎందుకంటే జస్ట్ ఇప్పుడే తలస్నానం చేసి వచ్చిన అనమాట. ఏమంటే ఏం అప్లై చేసుకోలేదు. ఫస్ట్ నేను హెయిర్ అంతా ఫస్ట్ సెట్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఫేస్ వాష్ చేసుకొని తర్వాత శారీ అంతా వేసేసుకుంటే కొంచెం కంఫర్టబుల్గా ఉంటుందని చెప్పేసి శారీ డ్రేపింగ్ అవ్వచ్చు, మేకప్, హెయిర్ స్టైలిస్ట్ నేను ఎవరిని పిలిపించలేదన్నమాట. ఈసారి నేను చాలా సింపుల్గా రెడీ అవుదాం అనుకుంటున్నాను, ఎందుకంటే హెవీ శారీలో నేను ఎక్కువసేపు ఎట్లనో ఉండలేను కాబట్టి నార్మల్ మైసూర్ సిల్క్ శారీ పిన్ని ఇచ్చారు కదా, సో అదైతే వేసేసుకొని రెడీ అయిపోదాము అనుకుంటున్నాను అనమాట. అసలు Bangalore లో ఎండ చూసి I think ఒక వన్ వీక్ ఈజీగా ఉంటుంది అనుకుంటాను. దట్టు మేము ఎక్కువ మంది ఉన్నాం కదా, అసలు ఒక్కరికి కూడా వాటర్ చల్ల మొత్తం అందరికీ చల్లనీళ్ళే వస్తున్నాయి అనమాట, వేడి నీళ్ళు అస్సలు రాలేదు. నిన్న పర్లేదు, నిన్న అట్లీస్ట్ మేము కొంచెం లేట్గా స్నానం చేసినాం కాబట్టి ఓకే, కానీ ఈరోజు మార్నింగ్ మార్నింగే ఫుల్ చల్ల నీళ్ళతో స్నానం చేసినాం గైస్. హీటర్ లేదు, ఎందుకంటే దర్శన్ నేనే ఎక్కువ ఇక్కడ ఉంటా ఉంటాం కాబట్టి మాకు హీటర్ అవసరం పడలేదు. ప్లస్ వెదర్ మరి ఇంత చలిగా ఎప్పుడు లేదనమాట. లాస్ట్ ఇయర్ ఎండలు బాగానే ఉన్నాయి కాబట్టి సోలార్ వస్తుంది. That solar facility మాకు ఓన్లీ లాస్ట్ ఫ్లోర్లో ఉన్న మాకు ఒక్కటే ఉందన్నమాట, కింద వాళ్ళందరూ హీటర్స్ యూజ్ చేసుకోవాల్సిందే. So we are planning heater పెట్టించాలి ఖచ్చితంగా అని చెప్పేసి, ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఈ పాటికి బేబీ కూడా ఉంటుంది కాబట్టి బేబీకి చల్ల నీళ్ళు వాటర్ అంటే నో నో, అందుకే మా కోసం కాకపోయినా బేబీ కోసమైనా డెఫినెట్లీ హీటర్ అయితే పెట్టించాలి. ఇంకా పాపం జూలీ, డాలీ, దర్శన్ అందరూ స్నానం చేయాలి, ఇంకా వాళ్ళు పడుకొని ఉన్నారు కాబట్టి it's okay. ప్రస్తుతానికి టైం సిక్స్ అయింది. సో we woke up. అమ్మ అయితే మొత్తం ఆల్రెడీ ఫోర్కే లేసి అలంకరణ అంతా చేస్తున్నారు. ఇప్పుడు నైవేద్యాలు కొంచెం ప్రిపేర్ చేస్తున్నట్టున్నారు. ఫస్ట్ అయితే let's get this vlog start.
Hi mummy, good morning.
Hi, good morning అందరికి.
Preparation start అయిపోయినాయి గైస్.
అంతా అయిపోయింది అలంకరణ.
అవును,
ఓన్లీ ప్రసాదాలు ఐదు రకాలు చేస్తామని చేస్తాను.
నేను త్రీ టైప్స్ చెయ్యి అని చెప్పినాను, మా మమ్మీ వినడం లేదు గైస్, ఐదు రకాలు చేసేస్తుంది.
ఐదు ఐదు చేస్తాను. ఎంతసేపులే.
గైస్
పెరుగన్నము, పాయసము, చిత్రాన్నము, అవి గుగ్గులు, శనగలు, అది పంచామృతం.
శనగలు అమ్మ అమ్మవారికి ఇష్టం కాబట్టి. అవును, నిన్న మాకు శనక్కాయలు దొరకలేదు గైస్, బయటికి పోయినాం, లేకపోతే శనక్కాయలు కూడా పెడతా ఉంటిమి.
శనక్కాయలు దొరకలే, లేదంటే పెట్టింటాము.
అక్కడికి పైనాపిల్ తెచ్చినాము, పైనాపిల్ పెట్టాలని చెప్పేసి ఫ్రూట్స్లో సరిపోతాయి అన్నీ గైస్ ఆల్రెడీ కదా.
శనక్కాయలు దొరకలే, అన్నీ సరిపోయినాయి. పదకొండు అవుతాయి మొత్తం ఇప్పుడు ఫ్రూట్స్తో సహా.
అవును
ఇవి ఐదు, అవి ఆరు పెట్టిన.
అవును, నైవేద్యం అన్నీ నువ్వే ప్రిపేర్ చేసినావు మమ్మీ, జూహి ఒకటి కూడా ప్రిపేర్ చేయలేదా అనుకుంటారేమో.
జూహి ఏం చేయకున్నా ఏమనుకోరులే ఇప్పుడు, ప్రెగ్నెంట్ కదా.
<laughs> అవును, అయినా వరలక్ష్మి వ్రతానికి ఎప్పుడు మమ్మీనే చేస్తా, అక్కడ నువ్వే చేస్తావు, ఇక్కడ నేనే చేస్తా. ఈసారి ఒకటి చేద్దాం అనుకున్నాను కానీ నేను పడుకుండేదే ఫోర్ ఫార్టీ ఫైవ్కి పడుకున్నా.
అసలు నిద్ర లేదంట.
అవును,
మళ్ళా దాని జోరు ఇది ఏమంటారు, వర్ష వర్షం వస్తుంది, నీళ్ళు చల్లగా పాపము అల్లాడిపోయినా అందరం అంతే.
అబ్బా ఫుల్ చల్ల నీళ్ళు అసలు. నీకు రాలేదు కదా అసలు, ఫస్ట్ నువ్వే స్నానం చేసినా కూడా.
నాకు ఓ రకంగా ఎచ్చగానే ఉండే కొంచెం లైట్గా, మీకు గురువే ఉండవు అనుకున్నాంలే.
మాకు అస్సలు లేవు. జూలీ డాలీ దర్శనం చేసే లోపల అయిపోతారేమో, ఇంకా కొంచెం ఎండ వస్తే ఆ లోపల బెటరే.
అంటే నేను ఎండ వచ్చింటే ఓ రకంగా ఉండిండు, కానీ కొంచెమన్నా బెస్ట్గా ఉండిండు
అస్సలు రాలేదు. అదే ఏంది ఇప్పుడు మమ్మీ చేస్తాను పాయసం గైస్.
పాయసము.
పాయసం దర్శన్ ఫేవరెట్, పంచామృతం నా ఫేవరెట్.
అందుకే ఇది తీపన్నం చేద్దామంటే ఇంకా తీపన్నం ఒకరు తింటే ఒకరు తింటారు, ఇదైతే గిన రేపైనా తింటారు.
అవును, పాలు వచ్చిందంటే వాటికి ఇవి కూడా అయిపోతా అంటే నాకు తెలిసి.
ఇవి కూడా ఇక్కడ అక్కడ అలంకరించుకుంటే ఇక్కడ చేసుకుందో. పాలు ఎప్పుడో సిక్స్ నేను ఆడే ఉన్నా, పూలదండలు వేసుకుంటా మామిడాకులు కట్టుకుంటా రాలే.
నువ్వు లోపలికి వచ్చిన ఐదు నిమిషాలకు వచ్చినాయి అంతే, అప్పుడే వచ్చిండేది, ఇంకా అవి కొంచెం లేట్ వచ్చినాయి
అవునా? ఇంకా రైస్ అవేమో పెట్టేసిన, అన్ని తిరువాతలు పెట్టాలి అంతే.
అంతేనా? ఓకే, ఆ లోపల
ఇంకా పంచామృతం చేసి నేను రెడీ కావాల.
నేను రెడీ అవుతా అంత లోపల.
నేను ఫస్ట్ రెడీ కావాలంటే అవన్నీ పెట్టే కష్టం కదా పట్టు చీరలు అని రెడీ కాలేదు.
కష్టము. అవును,
ఇప్పుడు రెడీ కావాలి ఇంకా.
ఓకే. యూజువల్గా నేను ఎక్కడికైనా బయట ఫంక్షన్స్కి వెళ్తున్నా లేదంటే ఫెస్టివల్స్కి get ready with me shoot చేయాలి షార్ట్స్లో నీట్గా అనుకున్నా కూడా ప్రతిసారి చాలా హడావిడి ఉండేది, లేదంటే టైం సరిపోయేది కూడా కాదు. ఒక్కొక్కసారి షూట్ చేసేదాన్ని, ఇంకొకసారి మర్చిపోయేదాన్ని. కానీ ఈసారి మాత్రం వరలక్ష్మి వ్రతానికి ఎటువంటి టైం రిస్ట్రిక్షన్ లేకుండా నాకైతే చాలా పీస్ఫుల్గా జరిగింది. ఎందుకంటే మార్నింగ్ నేను అర్లీగా లేచాను, ప్లస్ ఇంకొకసారి నాప్ తీసుకోవడానికి కూడా ఇష్టపడలేదన్నమాట. వెంటనే లేచి స్నానం చేసేసాను. And I had plenty of time.
అమ్మవారి దగ్గర కాసేపు కూర్చోవడానికి అవ్వచ్చు, లేదంటే మిగతా పనులన్నీ చూసుకోవడానికి. ఎస్పెషల్లీ నేను ఇది get ready with me short shoot చేసి పోస్ట్ చేశాను కదా, చాలా మందికి నచ్చిందనమాట. శారీ అవ్వచ్చు, డీటెయిల్స్ అన్నీ అడిగారు. నేను శారీ డీటెయిల్స్ అన్నీ ఆల్రెడీ చెప్పాను. పిన్ని తీసుకొచ్చిన శారీ అనమాట లాస్ట్ టైం నాకు తాంబూలానికి. అండ్ దాంతోపాటు జ్యువెలరీ డీటెయిల్స్ కూడా అడిగారు. ఇది గుత్తపూసలు జ్యువెలరీ అంటారు కదా, ఇది సిల్వర్ది అనమాట. నేను సిల్వర్ది సెలెక్ట్ చేసుకొని తీసుకున్నాను. సో అదే వేసుకున్నాను. ఇయర్ రింగ్స్ అన్నీ చాలా మంచిగా సెట్ అయ్యాయి. అండ్ ఫస్ట్ అనుకునేది వచ్చేసి ఒకటి ఏదైనా పట్టు శారీ వేసుకుందాం అని చెప్పేసి, కాకపోతే కొంచెం మన వాళ్ళే కదా, మొత్తం అంతా ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఉంటాం అంతే. సో అంత హెవీ శారీ ఏం అవసరం లేదు, ఇంకొక ఫెస్టివల్కి లేదంటే ఇంకా ఫంక్షన్కి ఏదైనా వెళ్ళేటప్పుడు వేసుకుందాంలే అని చెప్పేసి నేను ఇంకా మైసూర్ సిల్క్ శారీనే వేసుకున్నాను. ఎందుకంటే డే అంతా కూడా వేసుకున్నా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుందని చెప్పేసి. సో బేసిక్గా ఐడియా ఏంటంటే చాలా సింపుల్ లుక్తో రెడీ అవ్వాలని చెప్పేసి నేను అలాగే రెడీ అయ్యాను. బట్ ఆ లుక్ అంతమందికి నచ్చుతుంది అని చెప్పేసి నేను అస్సలు అనుకోలేదు. అండ్ యా నాతో పాటు ఇక్కడ అమ్మవారిని కూడా మమ్మీ అయితే రెడీ చేసేసారండి. ఎంత కలగా కనిపిస్తోందో. ఎంతైనా మనము అరిటాకులు అన్నీ పెట్టిన తర్వాత వచ్చే లుక్కే వేరు, అమ్మవారికి పూలు వేసిన తర్వాత వచ్చే లుక్కే వేరు కదా. సో మన ఇంట్లో అయితే లిటరలీ అమ్మవారే కూర్చున్నట్టు అనిపిస్తోంది నాకు చూస్తూ ఉంటే. సో మీరు ఎలా చేశారు వరలక్ష్మి వ్రతం? మీరు ఏ వీక్లో చేశారు? కొంతమందికి ఫస్ట్ వీక్లో కుదిరింటుంది, కొంతమందికి లాస్ట్ వీక్లో కూడా చేసుకొని ఉంటారు. మనం ఏ వీక్లో చేసినా కూడా ఎంత భక్తితో చేసుకున్నాం అనేది ఇంపార్టెంట్ కాబట్టి మంచిగా సెలబ్రేట్ చేసుకోండి. మనం నైన్ థర్టీకి అంతా పూజ అయితే స్టార్ట్ చేసేసాము. మమ్మీ కూడా శారీ చేంజ్ చేసుకొని అందరూ కరెక్ట్ టైంకి రెడీ అయిపోయారు. అత్తయ్య మావయ్య కూడా అక్కడ నుండి బయలుదేరారు. కాకపోతే రావడానికి టైం ఎక్కువ పడుతుంది. ప్లస్ టెన్ థర్టీ లోపల మనకు మొత్తం కంప్లీట్ అవ్వాలి కదా అని చెప్పేసి అత్తయ్య ఏమన్నారంటే, మీరు పూజ స్టార్ట్ చేసేసి దీపాలన్నీ పెట్టేసి హారతి ఇచ్చేసేయండి, మేము వస్తాం అంత లోపల, నేను వచ్చిన తర్వాత తాంబూలం తీసుకుంటా అని చెప్పారనమాట. అండ్ అత్తయ్య వాళ్ళు వచ్చే లోపల I think around eleven thirty అట్లా అయిపోయినట్టుంది. ఇంకా తెలిసిందే కదా మనకు బెంగళూరు ట్రాఫిక్ అంతా. అండ్ మావయ్య కూడా రెగ్యులర్గా వాకింగ్కి వెళ్తారనమాట మార్నింగ్ ఫైవ్కే, because కొంచెం కాళ్ళ నొప్పులు అవి ఎక్కువ ఉన్నాయి. సో వాళ్ళు కూడా యాక్టివ్గా ఉండడం చాలా ఇంపార్టెంట్ కాబట్టి వాళ్ళు వాకింగ్ అంతా ఫినిష్ చేసుకొని ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేసుకొని వచ్చే లోపల కొంచెం టైం పడుతుంది. అందుకే ఇంకా మేము ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేసేసినాము.
దర్శన్ది లేట్ అవుతుందేమో అనుకున్నాను, ఎందుకంటే ఈరోజు కూడా జిమ్కి వెళ్ళి వర్కౌట్ అంతా ఫినిష్ చేసి ఇంటికి వచ్చి రెడీ అవ్వాలి కదా, లేట్ అయిపోతుంది అనుకున్నాను. బట్ తను కూడా టైంకి వచ్చి రెడీ అయిపోయాడు. నేను ప్రతి ఇయర్ దర్శన్కి అట్లీస్ట్ పంచ కానీ లేదంటే కొత్త షర్ట్ ఏదో ఒకటి గుర్తు పెట్టుకొని తీసుకొచ్చేదాన్ని అనమాట. కానీ ఈ ఇయర్ అస్సలు కొంచెం హడావిడి ఎక్కువ ఉండడం వల్ల నేను కూడా మర్చిపోయినాను. అండ్ దర్శన్ కూడా ఒకవేళ గుర్తొచ్చినా కూడా తను అంత కాన్సన్ట్రేట్ చెయ్యడు. సో ఈసారి ఉన్న దాంట్లో ఈ బెస్ట్ అవుట్ఫిట్ ఇది వేసుకుంటానని చెప్పేసి వేసేసుకున్నాడు అనమాట. ఇంకా తనే కొబ్బరికాయ కొట్టేస్తున్నాడు ఇక్కడ. Actually these days I receive few comments, అంటే వ్రతం చేయకూడదు కదా ప్రెగ్నెన్సీ టైంలో ఉన్నప్పుడు, అండ్ ఇంకా కొన్ని కొన్ని ఒక రెండు మూడు కామెంట్స్ అట్లా వస్తూ ఉంటాయి, ఇది చేయకూడదు అది చేయకూడదు అని చెప్పేసి. యాక్చువల్లీ యా నేను ఒప్పుకుంటాను, ఒక్కొక్కరి సైడ్ ఒక్కొక్కటి ఉంటుంది. మేబీ కొంతమంది ఇంట్లో ఫాలో చేయరేమో, కొంతమంది ఇంట్లో వ్రతాలు పూజలు ప్రెగ్నెన్సీ టైంలో ఏం చెయ్యరు, అండ్ కొంతమంది కొబ్బరికాయ కూడా కొట్టరు అని విన్నాను అనమాట. మీరే కామెంట్స్లో చెప్పారు నాకు. సో it's okay, ఒకవేళ మీ ఇంట్లో అది ఫాలో చేస్తూ ఉంటే మీరు డెఫినెట్లీ అదే కంటిన్యూ చేయొచ్చు. కానీ మా సైడ్ మే మా సైడ్ అని కూడా చెప్పాను నేను. మా ఇంట్లో అయితే మా మమ్మీ ప్రెగ్నెంట్తో ఉన్నా, లేదంటే మా మమ్మీ వాళ్ళ మమ్మీ అంటే మా అమ్మమ్మ కాలం నుండి కూడా ప్రెగ్నెన్సీ టైంలో నార్మల్ రొటీన్ ఏదైతే ఉంటుందో పూజలు చేయడం అవ్వచ్చు, అన్నీ అలాగే ఫాలో చేసేవాళ్ళంట. సో అందుకే నేను కూడా ఫాలో చేస్తున్నాను. అండ్ వ్రతం కూడా I think sixth month తర్వాత చేయకూడదు అని చెప్పారు. నాకు ఇంకా ఇప్పుడు సిక్స్త్ మంత్ తర్వాత కాదు, నేను ఇంకా సిక్స్త్ మంత్లో ఉన్నాను కాబట్టి చేసుకున్నానని అనుకోవచ్చు. లేదంటే మేము జనరల్గా కూడా పూజలు అన్నీ ప్రెగ్నెంట్ అయినా ప్రెగ్నెంట్ టైం నాన్ ప్రెగ్నెంట్ టైంలో అయినా కూడా నార్మల్గా ఎలా పూజలు చేసుకుంటామో ప్రెగ్నెన్సీ టైంలో కూడా అదే ఫాలో అవుతూ ఉంటాం అనమాట. మా ఇంట్లో అలాంటి రిస్ట్రిక్షన్స్ ఏమీ లేదండి. నేను మా ఇంట్లో ఎలా ఫాలో అవుతున్నారో ఫస్ట్ నుండి ఇప్పుడు కూడా అదే ఫాలో అవుతాను, ఫ్యూచర్లో కూడా నేను అదే ఫాలో చేస్తాను అనమాట.
టెన్కంతా పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా తాంబూలాలు ఒక్కటి ఇవ్వాలి. తాంబూలాలు కూడా అన్నీ నీట్గా సెట్ చేసి ఉంచామన్నమాట ముందు రోజే. మీరు చూసారు కదా, బ్యాంగిల్స్, బ్లౌజెస్, ఫ్రూట్స్ అవన్నీ నీట్గా సెట్ చేసి పెట్టడం వల్ల త్వర త్వరగానే కంప్లీట్ అయిపోతుంది. అండ్ ఇంకోటి ఏమంటే నేను ఈసారి బ్లౌజెస్ నేనే సెలెక్ట్ చేసినాను. అత్తయ్య నేను షాపింగ్కి వెళ్ళాం కదా, షాపింగ్కి వెళ్ళినప్పుడు కొన్ని బ్లౌజెస్ చూసామన్నమాట, చాలా బాగున్నాయి. నేను ఈ వీడియోలో చూపించేది మర్చిపోయినాను కానీ నేను తాంబూలానికి ఇచ్చిండే బ్లౌజెస్ చాలా నచ్చినాయి అనమాట నాకు. అమ్మకి అత్తయ్యకి ఏవేవి కావాలో అత్తయ్య సెలెక్ట్ చేసుకున్నారు. అండ్ అమ్మకి పిన్ని వాళ్ళందరికీ నేను చూసి తెచ్చినాను అనమాట. కలర్స్ కూడా అన్నీ కొంచెం పేస్టల్ కలర్స్లో ఉండేటివి చాలా మంచిగా దొరికినాయి ఈసారి తాంబూలం బ్లౌజెస్ అయితే. ఎవ్రీ టైం మమ్మీనే తీసుకొచ్చేవాళ్ళు అనమాట. ఈసారి నేను చెప్పినాను లేదు ఈసారి నేను తాంబూలానికి ఇచ్చే బ్లౌజెస్ నేను తెస్తున్నాను మమ్మీ అని చెప్పేసి. సో అవన్నీ నీట్గా సెట్ చేసి పెట్టారనమాట, పసుపు కుంకుమ అన్నీ. And Darshan is automatically helping me. So Darshan is one of the biggest help అని చెప్పొచ్చండి. అంటే ఏ హస్బెండ్ అయినా హెల్ప్ చేస్తూ ఉండాలి డెఫినెట్గా. అండ్ ప్రెగ్నెన్సీ టైంలో మనకి ఎలా హెల్ప్ చేశారు, ఎలా చూసుకున్నారు అనేది definitely matters a lot. So అమ్మ వాళ్ళు పిన్ని వాళ్ళు నాకు ఎంతైతే హెల్ప్ చేస్తారో, దర్శన్ నేను లేనప్పుడు అక్కడ ఇల్లు చూసుకోవడం కానీ, లేదంటే నేను ఉన్నా లేకపోయినా నేను ఉన్నప్పుడు కూడా చాలా మంచిగా హెల్ప్ చేస్తూ ఉంటాడనమాట అన్నిటికీ. సో అది నిజంగానే నాకు చాలా నచ్చుతుంది అనమాట. నేను చెప్పాల్సిన అవసరం లేదు ప్రతిసారి ఇది చేయి ఇది చేయి అని చెప్పేసి. తనే మొత్తం ఇల్లు అంతా నీట్గా సెట్ చేసుకుంటాడు. ఇన్ఫ్యాక్ట్ తను నాకంటే ఇంకా నీట్గా పెట్టుకోవడానికి ఇష్టపడుతూ ఉంటాడు అనమాట ఇల్లంతా కూడా. So that's the biggest help. అంటే జూహీనే రావాలి, ఇది జూహీనే వచ్చి చెయ్యాలి అని ఏం వెయిట్ చేయడు అనమాట. వెంటనే ఇంకా పని ఒకవేళ తనకి ఏదైనా కనపడిందంటే చేసేస్తూ ఉంటాడు అంతా పని.
బ్యాంగిల్స్ అన్నీ కూడా అనంతపూర్ నుండి వచ్చేటప్పుడే మమ్మీ నీట్గా సెట్ చేసుకొని తీసుకొచ్చేసినారు. ఎవరెవరికి ఏ కలర్ కావాలి, ఏ సైజ్ కావాలి అన్నీ చూసేసుకొని. సో దాని ప్రకారం ఇంకా తాంబూలాలు ఇచ్చేస్తున్నాను అనమాట. తాంబూలాలకు కూడా నేను మరీ ఎప్పుడూ అంతే, ఏ ఇయర్ అయినా మీరు చూసుకుంటే అమ్మ వాళ్ళకి అండ్ పిన్ని వాళ్ళకి, హౌస్ హెల్ప్ వాళ్ళకి డెఫినెట్లీ ఇస్తాను. అండ్ ఈసారి మోస్ట్ హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటంటే మా అత్తయ్య కూడా వస్తున్నారనమాట. అంటే ఎవ్రీ టైం రాలేకపోయారు because కరెక్ట్గా ఈ టైంలోనే తనకి పిఎంఎస్ స్టార్ట్ అవ్వడము, సో ఏదో ఒక రీజన్ వల్ల రాలేకపోయినారనమాట. ప్రతిసారి అదే ఉంటుంది. కానీ ఈసారి అయితే థ్యాంక్ఫుల్లీ అలాంటిది ఏం లేకుండా వస్తున్నారనే హ్యాపీనెస్ చాలా ఎక్కువ ఉంది. అండ్ ఈసారి for the first time Varalakshmi vratham రోజు మా అత్తయ్యకి తాంబూలం ఇస్తున్నాను. ప్రతిసారి మిస్ అయ్యేదన్నమాట, కానీ ఈసారి ఇస్తున్నందుకు I'm feeling so happy. అందుకే నేను చాలా అంటే సింపుల్గానే పెట్టుకుంటాను అనమాట. అండ్ అపార్ట్మెంట్లో కూడా నాకేం పెద్ద ఫ్రెండ్స్ లేరు. నేను నేను ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వను అనమాట. బయటికి వెళ్ళి ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వడము అట్లా ఉండదు కాబట్టి జస్ట్ నా నా చుట్టూ ఉన్న వాళ్ళకి, నాకు బాగా తెలిసిన వాళ్ళకి తాంబూలం ఇస్తూ ఉంటాను. ఎవరికి ఇచ్చినా ఇవ్వకపోయినా ఇంట్లో వాళ్ళకి అండ్ హౌస్ హెల్ప్ వాళ్ళకి డెఫినెట్లీ ఇస్తానండి. ఫస్ట్ మన చుట్టూ ఉన్న వాళ్ళని మనం ఎంత మంచిగా చూసుకుంటున్నాం అనేది ఇంపార్టెంట్. తర్వాత కావాలంటే మన సోషల్ సర్కిల్ అంతా బిల్డ్ చేసుకోవచ్చు. సో ఎంతమందికి ఇస్తున్నాం అనేది కూడా ఇంపార్టెంట్ కాదు. మంచి మనసున్న వాళ్ళకి, మన గురించి ఎవరైతే మంచిగా అనుకుంటారో మనకు తెలుస్తూ ఉంటుంది కదా, సో వాళ్ళకి ఇవ్వడం చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి నేను ఫీల్ అవుతూ ఉంటాను. మీరేమంటారో చెప్పండి. It's very great if you have big social circle and అందరు మంచి ఫ్రెండ్స్ ఉంటే definitely it's a huge blessing అనే చెప్పుకోవచ్చు. సో నేనైతే మరీ అంత క్లోజ్గా ఎక్కువ ఎవరితో ఇంటరాక్ట్ అవ్వను, నాకు ఫస్ట్ నుండి అది అలవాటు అయిపోయింది కాబట్టి it's okay, I'm very fine with my circle.
అత్తయ్య వాళ్ళు వచ్చే లోపల టైం ఆల్మోస్ట్ ట్వెల్వ్ అయిపోయింది. సో అత్తయ్య చాలా మంచిగా చేశారు వరలక్ష్మి వ్రతం అంతా అని చెప్తున్నారు. మా మావయ్య వచ్చేవాళ్ళు గైస్ ప్రతి ఇయర్. మా అత్తయ్య మిస్ అయినా కూడా మావయ్య వచ్చి భోజనం అంతా చేసి వెళ్ళేవాళ్ళు అనమాట పండుగ రోజు. ఈసారి ఇంకా మా అత్తయ్య ఫస్ట్ టైం వచ్చినారు కదా, తాంబూలం అంతా ఇస్తున్నా అని చెప్పేసి నేను ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా అనమాట. ఈసారి అస్సలు మిస్ అవ్వలేదు ఏదేమైనా అని చెప్పేసి. సో అందుకే ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అండ్ ఫ్లవర్స్ గురించి అడుగుతున్నారనమాట, లాస్ట్ వీక్ ఎంత ప్రైస్ ఉండిండే, ఈ వీక్ ఎంత ప్రైస్ ఉండింది అని చెప్పేసి. Because first వారంలో డెఫినెట్లీ ఎక్కువ ప్రైస్ చెప్తారు కదా మనకు. శ్రావణ మాసం అంతా కూడా I think ఒకటే ప్రైజెసే ఉంటాయి. సో బయటికి వెళ్ళినా కూడా మోస్ట్లీ ఎక్కువ బార్గెన్ చేసే అవసరం కూడా లేదనుకుంటాను. నేనేం ఫీల్ అవుతానంటే వాళ్ళకు కూడా బిజినెస్ వచ్చేది ఇంకా పీక్ టైంలోనే కదా, నార్మల్ టైంలో అంతా వాళ్ళు కూడా చాలా తక్కువకే సేల్ చేసుకోవాల్సి వస్తుంది. పూలు ఎక్కువ ఎక్కువ పెట్టి సేల్ చేసినా కూడా వాళ్ళకి ఆ టైంలో ఎలాగో జరగదు. వాళ్ళకి జరిగే మనసులోనే కదా వాళ్ళు ఎక్కువ చెప్పేది అని ఫీల్ అవుతాను. అందుకనే బయటికి వెళ్ళినా కూడా ఈ పూలకు అవ్వచ్చు, చిన్న చిన్న వాటికి ఎక్కువ నేనేం బార్గెన్ చేయనండి. ఎందుకంటే వాళ్ళకి పీక్ టైంలోనే జరుగుతూ ఉంటుంది కదా అని చెప్పేసి. ప్లస్ వాళ్ళు అంత కష్టపడి మార్నింగ్ నుండి నైట్ దాకా ఓపిక్గా కూర్చొని ఉంటారు కాబట్టి I don't like to bargain a lot. చిన్న చిన్న వాటికి అవ్వచ్చు ఏదైనా. నేనేం ఫీల్ అవుతానంటే మనం ఒక పది రూపాయలు వాళ్ళకి ఎక్కువ ఇచ్చినా పర్లేదు, దేవుడు ఏదో ఒక రూపంలో మనకి తిరిగి ఇవ్వడం కానీ ఇంకా ఎక్కువ ఇవ్వడం కానీ ఉంటుంది. మనం మంచి మనసుతో చేయాలి ఏది చేసినా అనిపిస్తుంది. సో అందుకని చెప్పేసి that's my feeling అండి, అంతే. యా, ఇక్కడ తాంబూలం అయితే ఇచ్చేస్తున్నాను. ఈసారి భోజనాలు కూడా అరిటాకులోనే పెట్టాలి అని చెప్పేసి నేను ఫిక్స్ అయిపోయినాను అనమాట. దర్శన్ మాత్రం అరిటాకులో కాదు, నేను హాల్లో కూర్చొని ప్లేట్లో తింటాను, నాకు తీసుకోవద్దు అని ముందే చెప్పేసి ఉన్నాడు. ఎందుకంటే తనకి ఇక్కడ ఏసీ ఫ్యాన్ డైనింగ్ స్పేస్లో లేదండి. మన Bangalore వెదర్కి ఆ రెండు అవసరం లేదనుకోండి, కానీ తినేటప్పుడు వాళ్ళకి కొంచెం వేడి ఎక్కువ అనిపిస్తుంది. అందుకే మా మావయ్య అవ్వచ్చు దర్శన్ అవ్వచ్చు హాల్లో కూర్చొని తింటారనమాట. కానీ ఈరోజు నా కోసం మా మావయ్య కూడా మొత్తం టేబుల్ మీదే సెట్ చేస్తున్నాను, ఇక్కడే తిందాం, అందరం ట్రెడిషనల్గా తిందాము అని చెప్పి చెప్తే అందరూ ఓకే అని చెప్పారు. సో ఇక్కడ నీట్గా సెట్ చేసి పెట్టేస్తున్నాం. అరిటాకులు నీట్గా కడిగేసాము. కడిగిన తర్వాత సెట్ చేసి ఫస్ట్ ఒక ఒకటి ఒక అరిటాకులో మొత్తం అన్నీ పెట్టి సెట్ చేసి చూద్దాము, అన్నీ పడితే ఇంకా మిగతా కూడా అదే ప్రాసెస్ ఫాలో చేద్దాము అనుకున్నాం అనమాట. అందుకే ఇక్కడ జూలీ డాలీ పిన్ని మొత్తం అన్నీ సెట్ చేసేస్తున్నారు. చిన్న చిన్న కప్స్, ఎందుకంటే వెరైటీస్ ఉన్నప్పుడు మళ్ళీ ఎక్కువ ఎక్కువ పెట్టేసినా కూడా వేస్ట్ అయిపోతుంది, ప్లేట్లో వేస్ట్ చేయడం మంచిది కాదు కాబట్టి అన్ని చిన్న చిన్న కప్పు తెచ్చి నీట్గా సెట్ చేసి పెడుతున్నారనమాట పిన్ని. ఏమేమి చేశారు ఇంకా వెరైటీస్ ఏమి మిస్సింగ్ నేను మీకు చెప్తా, ఓకే.
ఈరోజు మా ఇంట్లో specials white rice, lemon rice, కారం పొడి రాయలసీమ స్పెషల్. ఇది గుగ్గులు గైస్, మేము గుగ్గులు అంటాం, శనగలతో చేస్తారు కదా అది.
శనగలు,
పులిహోర, ఫ్రెంచ్ ఫ్రైస్, పాయసం, ఇంకా పంచామృతం ఖాళీ అయిపోయింది, రసము, పప్పు, ఉప్పు, పెరుగు.
పప్పు పప్పు.
ఇంకా ఆబ్వియస్లీ పెరుగు ఉంటుంది కదా, లాస్ట్లో వేసుకుంటారు.
అవును, అవి తినాలకే కడుపు నిండిపోతుంది గైస్.
మొన్న అందరు ఇట్లా తినలా, ఫుల్గా నిండిపోతుంది అసలు అందరు.
మీరేమేం చేసుకున్నారు వరలక్ష్మి వ్రతం? నెక్స్ట్ పోయిన వారం కాకుండా ఈ వీక్ ఏం చేసుకున్నారు?
ఇంకా నెక్స్ట్ వీక్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా.
నెక్స్ట్ వీక్ చేసుకునే వాళ్ళు కానీ ఉంటారు. ఈ వీక్ ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి, ఓకేనా?
ఈరోజు అందరు ఇట్లే తినాలని చెప్పినాను, కానీ దర్శన్ అయితే తిన్నంట. దర్శన్ కంపెనీగా ఇంకా మా మమ్మీ కూడా నార్మల్ ప్లేట్లో తింటా అని చెప్పింది.
కమ్ తింటాంది. ఈడెవరు కూర్చుంటారో తెలియదు గైస్. అన్ని అరేంజ్ చేసినాం మేము వీడియో కోసం
అవును, నీట్గా చూపిద్దామని చెప్పేసి అరేంజ్ చేసినాము.
చూపిద్దామనేసి మీకోసం, అందుకోసం
ఇప్పుడు ఎట్లా అత్తయ్య వాళ్ళు తింటారు కాబట్టి ఫస్ట్ కూర్చొని భోంచేయచ్చు.
తాలి తాలి భోంచేయచ్చు.
తాళి,
ఆ పక్క అట్లా పెట్టేస్తే అత్త మామ ఈ పక్క కూర్చొని తినేస్తారు, అంతేలే.
అవును తినేస్తారు. Festival thali guys. Yes guys, మా వరలక్ష్మి వ్రతం అయితే ఇలా జరిగింది, చాలా మంచిగా జరిగింది. అండ్ ఇమీడియట్గా నాకు ఒక బయట మీటింగ్ ఉండిందనమాట, అందుకే నేను ఇంకా వెంటనే డ్రెస్ చేంజ్ చేసుకొని బయటికి వెళ్ళాలి లంచ్ తర్వాత అని చెప్పేసి వెయిట్ చేస్తున్నా. సో యా, మీ వరలక్ష్మి వ్రతం ఎలా జరిగింది అనేది నాకు డెఫినెట్లీ కామెంట్ సెక్షన్లో చెప్పండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నా, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోయినా please consider subscribing and join this beautiful family. So yeah, that's for today's vlog guys. Bye, see you in my next vlog. Stay positive, stay healthy and be kind to everyone.